అందరికీ నమస్కారం. ఈరోజు పశ్చిమాసియా మొత్తం కూడా ఒక యుద్ధ వాతావరణం నెలకొంది. సరిగ్గా రేపటితో సంవత్సరం క్రితం హమాస్ ఈ ప్యాలెస్టీన్లో ఉన్నటువంటి ఒక ఉగ్రవాద సంస్థ ఇజ్రాయెల్ మీద దాడి చేయటం, దాదాపు ఆ దాడిలో 1200 మంది చనిపోవటం, ఒక 200 మంది పైగా ప్రాణాలతో తీసుకొని ఆ రకంగా బందీలుగా తీసుకెళ్ళటం జరిగింది. దీనికి ప్రతిగా ఇజ్రాయెల్ దాదాపు గత సంవత్సరం రోజుల నుంచి ఇప్పటిదాకా ప్యాలెస్టీనా మీద హమాస్ ఏరివేత పేరుతో దాదాపు 45,000 మందిని ఈ సంవత్సర కాలంలో, అందులో చిన్నారులు, మహిళలు చనిపోయిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో అది ఈ సంవత్సర కాలంలో కేవలం అది హమాస్కే పరిమితం కాకుండా, పాలెస్టీన్ మీదే కాకుండా ఇది పశ్చిమాసియా అంతా కూడా యుద్ధోన్మాదానికి ఈరోజు కాలు దువ్వేటువంటి పరిస్థితి ఇజ్రాయెల్ పూనుకోవటం, ఇజ్రాయెల్కు అన్ని విధాలుగా అది ఆర్థిక విషయంలో కానీ లేదా సైనిక సహకారంలో కానీ అనేక విషయాల్లో USA America ఆ రకంగా మద్దతు ఉండటం కూడా ఈరోజు ఇజ్రాయెల్ పేటరైపోవడానికి ఒక ప్రధాన కారణంగా ఉంది. వాస్తవంగా ఇప్పుడు జరుగుతున్న ఈ పరిణామాలను మనం అర్థం చేసుకోవాలంటే దీని వెనకాల బ్యాక్గ్రౌండ్ను కూడా చూస్తేనే మనకు దీని చరిత్రను చూస్తేనే అర్థమవుతుంది. 1897 ఆ ప్రాంతంలో మొట్టమొదటిసారిగా ఈ జియోనిస్ట్ మూమెంట్ ప్రారంభమైంది. థియోడర్ అనే అతను ఇజ్రాయేలీ జాతీయులందరికీ కూడా ఒక దేశం కావాలని దాంతో ఒక మహాసభ కూడా జరిపి ఆ రకంగా చేయడం జరిగింది. ఆ తర్వాత దాన్ని దాదాపు 1920 నుంచి 40 వరకు వేలాది మంది, ఒక రకంగా చెప్పాలంటే లక్షలాది మంది యూదులు అనేక ప్రపంచంలో అనేక ప్రాంతాల నుంచి ఈ ప్యాలెస్టీనా బేస్గా ఉండేటువంటి ప్రాంతానికి వలసలు రావడం కూడా జరిగింది. ఇది ఒకటి. అంతేకాదు, ఈరోజు మొదటి ప్రపంచ యుద్ధం అందరూ తెలుసు, 1914లో నుంచి స్టార్ట్ అయ్యి దాదాపు 1918 దాకా ఈ మొదటి ప్రపంచ యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో అప్పటిదాకా ఈ ప్యాలెస్టీనా ఈ ప్రాంతం అంతా కూడా ఇప్పుడు టర్కీ అంటున్నాం, ఒటోమన్ అనేది పాత పేరు, ఒటోమన్ అనే ఒక రాజ్యం కింద ఈ మొత్తం ఈ ప్యాలెస్టీనా, ఈ జోర్దాన్, సిరియా ఈ ప్రాంతాలన్నీ కూడా వాటి ఆధీనంలో ఉండేటువంటి పరిస్థితి ఉంది. మొదటి ప్రపంచ యుద్ధంలో యూకే, యునైటెడ్ కింగ్డమ్, అలాగే ఇతర ఫ్రాన్స్ ఇటువంటి దేశాల సహకారంతో ఒటోమన్ సామ్రాజ్యాన్ని ఓడించటం. మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత ఈ మొత్తం ఆ రాజ్యాలన్నీ కూడా ఇప్పుడు చెప్తున్న పశ్చిమాసియాలో ఉండేటువంటి అనేక దేశాలు కూడా ఈరోజు బ్రిటన్ ఆధీనంలోకి రావటం జరిగింది. మొదటి ప్రపంచ యుద్ధ కాలంలోనే రెండు ముఖ్యమైన డిక్లరేషన్స్ జరిగినాయి. ఒకటి బాల్ఫోర్ డిక్లరేషన్, మనం అందరికీ తెలుసు, ఇది 1915లో జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే ఒక మాటలో చెప్పాలంటే ఆర్థర్ బాల్ఫోర్ అనే అతను ఆ బ్రిటిష్ యొక్క అధికారి, విదేశాంగ మంత్రి కూడాను ఆ రోజుల్లో. అలాగే యూదుల యొక్క నాయకుడిగా ఉన్నటువంటి రాక్సైడ్, బార్ రాక్సైడ్ అంటారు, ఇతను ఇద్దరు మధ్య కలిసి ఒక లేఖ ఆయనకు రాసి మీకు కూడా ఒక ప్రత్యేకమైన దేశం ఉంటుంది అనేటువంటి ఆ లేఖ సారాంశం ఉంది. అది బాల్ఫోర్ డిక్లరేషన్ అంటాం. ఆ తర్వాత స్పైక్ పికోట్ ఒప్పందం కూడా మనకు తెలుసు, 1916లో జరిగింది. ఈ స్పైక్ పికోట్ ఉద్దేశం ప్రధానంగా యూకేకి అలాగే ఫ్రాన్స్కి జరిగింది. ఈ మొత్తం మన ఇద్దరం కలిసి ఆ ప్రాంతాన్ని తీసుకుందాం, గెలుద్దాం, గెలిచిన తర్వాత కొన్ని ప్రాంతాలని మనం మన ఆధీనంలో తీసుకొని పంచుకొని, అంటే ఎవరికి వాళ్ళు పంచుకొని ఆ రకంగా రాజ్యాన్ని ఏలుదాం అనేటువంటి దాంట్లోనే స్పైక్ పికోట్ ఒప్పందం జరిగింది, అగ్రిమెంట్ జరిగింది. ఈ అగ్రిమెంట్లో భాగంగానే ఫ్రాన్స్కి పాలస్తీనా ఇట్లాంటి దేశాలు కొన్ని, అట్లాగే దాంట్లో రష్యాకి కూడా కొన్ని కొన్ని ప్రాంతాలు వాళ్ళ పరిధిలో ఉన్నాయి. యూకే కొన్ని ప్రాంతాలని ఆ రకంగా పాలించింది. ఇది జరిగింది. సరే, 1917 తర్వాత రష్యాలో సోవియట్ విజయం తర్వాత దాన్ని వదిలేసి వాళ్ళు అట్లా ఆక్రమించుకోవడం తప్పు అని చెప్పి వెనుకబోయారు. అదే ఒక చారిత్రక పరిణామం. ఈ నేపథ్యంలో మొత్తం కనుక చూస్తే దాదాపు చివరికి ఈ సమస్యను ఎవరైతే బ్రిటన్ మొదటి ప్రపంచ యుద్ధంలో దీన్ని స్వాధీనం చేసుకున్నటువంటి ఉందో అది దాన్ని 40 దాదాపు రెండో ప్రపంచ యుద్ధం తర్వాత కూడా దానికి ఒక పరిష్కారం మాత్రం చూపలేకపోయింది, వైఫల్యం అయ్యింది. ఈ నేపథ్యంలో ఏంటంటే మొత్తం రెండవ ప్రపంచ యుద్ధంలో మాకు సాయం చేయని చెప్పి యూదుల సహకారం తీసుకొని ఆ రకంగా 1947 ఆ ప్రాంతంలో యునైటెడ్ నేషన్స్లో దాదాపు 181వ తీర్మానం ద్వారా టూ నేషన్స్ థియరీ అనేటువంటిది ఆ ఐక్యరాజ్య సమితి ప్రకటించడం. దీన్ని అరబ్బులు, యూదులు మాత్రం స్వాగతించారు, అరబ్బులు మాత్రం దీన్ని వ్యతిరేకించారు. ఎట్టి పరిస్థితుల్లో మా ప్రాంతంలో ఇంకో దేశానికి చోటు ఉండదు అని చెప్పి ఆ రకంగా వాళ్ళు తిరుగుబాటు చేశారు. చివరికి నెక్స్ట్ ఇయర్ 48లోనే యుద్ధం చేశారు. ఆ యుద్ధంలో మరీ ఘోరంగా ఓడిపోయారు. సరే, ఈ యునైటెడ్ నేషన్స్ చెప్పింది ఏంటంటే మూడు విషయాలు. ఒకటి, యూదులకి ఒక ప్రాంతాన్ని, అరబ్బులకు ఒక ప్రాంతాన్ని, ఈ రెండింటి కాకుండా jerusalem. మనం ఈరోజు ఈ యుద్ధంలో ఒక పెద్ద సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఏంటంటే jerusalem. jerusalem గురించి మనందరికీ తెలియాలంటే మనందరికీ ఇప్పుడు హీబ్రూ భాషలో బైబిల్ మొట్టమొదటిసారిగా పరిచయమైనప్పుడు ఈ jerusalem యొక్క ప్రాధాన్యత ఇటు క్రైస్తవులు ప్రత్యేకతగా ఉంది. The holy chapels of church అనేది ఒక ప్రాంతం ఉంది. ఇప్పుడు ఈ jerusalem చుట్టూ ఉండే ఒక గుళ్ళోనే మూడు ప్రాంతాలు ఉంటాయి. ఒక పక్కేమో the wall అనేది యూదులు ప్రేయర్గా చేసుకునేది, అలాగే మసీదు మక్కా మదీనా తర్వాత అత్యంత ప్రఖ్యాత మసీదు కూడా అల్ అక్సా మసీద్ అంటారు దాన్ని, అది మాకు గొప్ప అని చెప్పి ఈ మూడు తగాదాలు కూడా ఆ jerusalem కేంద్రంగా ఉన్నాయి. అందుకనే ఈ ఎవరికి లేకుండా ఇది స్వతంత్రంగా ఉంటుంది అనేటువంటిది ఆ రోజు యునైటెడ్ నేషన్స్లో చెప్పిన దాంట్లో ఉంది. అయితే ఇందులో అన్యాయంగా ఏంటంటే పాలస్తీనాకు తక్కువ భూభాగం 40% అట్లా ఇచ్చి దానికి ఎక్కువ భాగం ఇవ్వటం కూడా వీళ్ళు ఒప్పుకోలేదు, దానికి తిరుగుబాటు చేశారు. తీరా అది ఆ యుద్ధంలో కూడా నెగ్గుతా వచ్చింది. దాని వెనకాల మీరు మనందరికీ తెలుసు, దాని వెనకాల బ్రిటన్, the great Britain ఉండటం, ఆ తర్వాత us ఉండటం ఇది ఉంది. మరి ఎందుకున్నాయి us బ్రిటన్ ఏంటి వాళ్ళకు ఇంత ఇంట్రెస్ట్ ఏంద్రా అంటే మనందరికి తెలుసు, పశ్చిమాసియాలో ఈరోజు 1/3, దాదాపు 1/3 క్రూడ్ ఆయిల్ మొత్తం కూడా ఈ ప్రపంచానికి సప్లై అయ్యే అన్ని దాంట్లో 2/3 నుంచి ఒక పశ్చిమాసియా దేశాల నుంచి వస్తున్నాయి. అందుకనే వాళ్ళ ఇంట్రెస్ట్. అంటే ఆర్థిక మూలాల కారణంగా అక్కడ మా పట్టు ఉంటేనే, మా బంటు ఉంటేనే మా ఆటలు ఈ ప్రపంచం మీద ఆధిపత్యం చేయటానికి, ఒక రకంగా చెప్పాలంటే america మాట చెప్పాలంటే ఏకధ్రువ ప్రపంచం సాధ్యమవుతుందని చెప్పి ఆ ప్రాంతంలో ఇటువంటి చిచ్చు రేగటం, చిచ్చు ఆపటం, మళ్ళీ వాళ్ళే బాంబులు తయారు చేయటం, వాళ్ళే కంపెనీలు. ఈరోజు ఈ మొత్తం యుద్ధోన్ముఖంలో america కంపెనీలు లక్షల కోట్ల రూపాయలు లాభాల వాటలోనే, లాభాల వేటలోనే ఉన్నాయి తప్ప ఇంకోటి కాదనేది మనం అర్థం చేసుకోవాలి. బయటకు మాత్రం శాంతి మంత్రాలు వల్లించటం కూడా ఈరోజు america ని చూస్తున్నాం. ఇందులో america స్ట్రాటజీ మనం చూస్తే, america చరిత్ర కనుక మనం అంటే అది రెండో ప్రపంచ యుద్ధం నుంచి ఇప్పటిదాకా చూస్తే దాదాపు ఒక రచయిత చెప్పినట్టు దాదాపు ఇప్పటిదాకా అది అనేక దేశాల మీద దాదాపు 196 దేశాలు యుఎన్ ఐడెంటిఫై చేస్తే అన్ని దేశాల్లో కూడా తన సైనిక జోక్యం చేసుకోవటం, అంతేకాదు దాదాపు 38 దేశాల్లో అధ్యక్షుల్ని మార్చిన చరిత్ర కూడా ఈరోజు america కు ఉంది. అంచేత దాని లాభాల కోసం, తన ప్రయోజనాల కోసం దేన్నైనా అది పణంగా పెట్టేటువంటి పరిస్థితి వచ్చింది. చాలామంది ఈరోజు ఇజ్రాయెల్ కూడా ఒక సామ్రాజ్యవాద దేశం అంటున్నారు. కాదు, ఇజ్రాయెల్ దేశం సామ్రాజ్యవాద దేశానికి ఒక మిలిటరీ ఒక ప్రాంతం, ఒక బేస్. ఆ పశ్చిమాసియాలో ఒక మిలిటరీ ఫ్యాక్టరీ లాగా దాన్ని ఉపయోగించుకొని ఆ చుట్టూ దేశాలన్నింటినీ బెదిరించడం కోసం, భయపెట్టడం కోసం america దాన్ని బాగా వాడుతుంది. ఇప్పటికది జరుగుతుంది. అందుకని దానికి నిధులు బిలియన్లు దాదాపు ఇప్పటికే 2.4 మొన్న ఒక రీసెంట్గానే ఇచ్చింది. దాదాపు ఒక 60 బిలియన్ డాలర్లు ఇవ్వడానికి కూడా సిద్ధంగా అని చెప్పి బహిరంగంగానే చెప్పారు. ఇంకాస్త ముందుకు అడిగేసి ఇతను ఇప్పుడు america ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి america లో ట్రంప్ అసలు న్యూక్లియర్ దాని మీద ఇరాన్ మీద దాడి చేస్తే మంచిదేమో అనేటువంటి మాటలు కూడా బాహాటంగానే చెబుతున్నారు. ఇంతకన్నా నీచమైన కార్యక్రమం ఇంకోటి లేదు. వాస్తవానికి శాంతిని నెలకొల్పడానికి ఏం చేయాలి, పీస్ని ఏర్పాటు చేయడానికి ఏం చేయాలో వాటన్నిటిని ఈరోజు పాలకులు అవలంబించకుండా ఎవరు స్వార్థం వచ్చినట్టు వాళ్ళు ఆ రకంగా పేటైపోతున్న పరిస్థితి ఉంది. ఇందులో నేతన్యాహు ఇంట్రెస్ట్ ఏంటి? ఇప్పుడు బెంజమిన్ నెతన్యాహు ప్రస్తుతానికి ఇజ్రాయెల్ ప్రెసిడెంట్గా ఉన్నాడు. ఇతను యుద్ధం ఆగేంత వరకే ఈయన ఆటలు సాగుతున్నాయి. యుద్ధం ఆగితే ఈయన మీద తీవ్రమైన వ్యతిరేకత. నేను కాక మనం చూస్తే 60% మంది మాకు సపోర్ట్ చేస్తున్నారని చెప్పి నెతన్యాహు బహిరంగంగా ప్రకటించినా కానీ అది వాస్తవం కాదు అనేటువంటిది మనం ప్రజా ఉద్యమం చూస్తే అర్థమవుతుంది. అనేక దేశాల్లో యుద్ధం వద్దు అని చెప్పి, శాంతి ముద్దు అని చెప్పి ఆ దేశంలోనే ముఖ్యంగా టెలియావు చుట్టూ ఆ ప్రాంతంలో కూడా, jerusalem చుట్టూ కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు వచ్చాయి. అది ప్రపంచవ్యాప్తంగా కూడా నిన్న మనం చూసాం. ఏదైతే america ఫుల్గా సపోర్ట్ చేస్తున్న పాలస్తీనాకు, అదే america లోనే అనేక యూనివర్సిటీల్లో పెద్ద ఎత్తున న్యూయార్క్ నుంచి మొదలు పెడితే అటు చివరి దాకా పెద్ద పోరాటాలు మొదలయ్యాయి, పాలస్తీనా విత్ you అని చెప్పి. అలాగే ఫ్రాన్స్, యూకే ఏ దేశాలు అయితే ఈరోజు ఇజ్రాయెల్కి అండగా ఉన్నాయో ఆ దేశాల్లోనే ఈ విద్యార్థులు, యువతరం పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున ఆందోళనతో దిగుతున్న పరిస్థితి ఉంది. శాంతి కోసం ఈరోజు ప్రపంచమంతా ఊగుడులాడుతున్న పరిస్థితి వచ్చింది. కానీ యుక్రెయిన్ మాత్రం ఈ యుద్ధాన్ని మరింత విస్తరించాలి, దీన్ని ఇంకొంచెం స్ట్రెంగ్తెన్ చేయాలనే భావన ఈరోజు ఇజ్రాయెల్కు మనకు కనిపిస్తుంది. చూస్తే ఇప్పుడు దీంట్లో లెబనాన్ మీద చూసాం. ఇప్పుడు బీరూట్, దక్షిణ బీరూట్ కేంద్రంగా మొత్తం ఇప్పుడు దాకా 2000 మందిని చంపేసినట్టు ఇటు ఇజ్రాయెల్ అంగీకరిస్తుంది, సైన్యం అంగీకరిస్తుంది, అటు లెబనాన్ ప్రభుత్వంలో ఉన్నటువంటి వైద్య ఆరోగ్య శాఖ కూడా అంగీకరించింది. అది అక్కడితోనే కాక అది సిరియా, ఇటు మొత్తం పశ్చిమాసియానంతా కూడా అగ్నిగుండం రాజేసి తద్వారా తన ఆధిపత్యాన్ని, ఆ భూభాగాన్ని ఆక్రమించాలన్న ఇంట్రెస్ట్ మాత్రం చాలా స్పష్టంగా ఈరోజు కనిపిస్తుంది. అందుకనే ఈరోజు చరిత్ర తెలిసిన ఎవరిని అడిగినా ఇది అర్థమవుతుంది.
తర్వాత 48 తర్వాత జరిగిన ఒక ముఖ్యమైన సంఘటనలో ఒకటి 67, 1967లో మనందరికి తెలుసు 6 డేస్ war అంటారు, అది 7 డేస్ వార్గా మారింది. 6 దేశాలు దాని చుట్టూ ఉన్న సిరియా, ఇటు జోర్డాను, ఈజిప్టు, ఇవన్నీ దేశాలతో తగాదా పడింది. ఆ తగాదాలో కూడా ఈ బ్రిటన్ సాయంతో మళ్ళీ అది గెలవటం, మరింత భూభాగాన్ని అది గెలిచినప్పుడల్లా భూభాగాన్ని ఆక్రమించుకోవటం, వాళ్ళని తరిమేయటం, ఇట్లా దాదాపు 70 ఏళ్ళను అట్లా వచ్చేసింది. చివరికి ఇప్పుడు మన సిరియాలో గోల్డెన్ హైట్స్ మనం చర్చ జరుగుతుంది ఇప్పుడు ఆ సరిహద్దులో ఉంటుంది, దాన్ని లాక్కునింది. అట్లే ఈజిప్ట్లో కొంత ప్రాంతం, సినాయి ప్రాంతాన్ని కూడా లాక్కునింది. తర్వాత అది మళ్ళీ తిరుగుబాటు చేసి అది వెనక్కి తీసుకుంది, అది వేరే విషయం. ఇట్లా మొత్తం కూడా తన చుట్టూ ఉండే దేశాలన్నింటినీ కూడా అది ఆధిపత్యంలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. చివరికి ఈజిప్టు సూయజ్ కాలువ మీద కూడా దాని ఆధిపత్యం చేయాలని ప్రయత్నం చేస్తే తిరిగి అది మళ్ళీ america వాళ్ళు జోక్యం చేసుకోవాల్సి వచ్చిన పరిస్థితి కూడా ఉంది. ఆ రకంగా పశ్చిమాసియాలో అది పచ్చి అగ్గిరాజేసి మొత్తం యుద్ధోన్ముఖంలోకి అందరిని లాగేసి తన ప్రయోజనాలను, ముఖ్యంగా america తన బాస్ అయిన america ప్రయోజనాలను ఆ ప్రాంతంలో నిలబెట్టే ఒక కార్యక్రమానికి ఈరోజు పూనుకుంటుంది. దీన్ని ఈరోజు శాంతి కాముకులు, ముఖ్యంగా ప్రజాస్వామ్య వాళ్ళందరూ కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. భారతదేశంలో కూడా ఈరోజు మనం మొదటి నుంచి మన విధానం, మన విదేశాంగ విధానం చాలా స్పష్టంగా ఉంది. ప్యాలెస్టీనాను మనం గుర్తిస్తున్నాం, ప్యాలెస్టీనా దేశంగా మనం గుర్తిస్తూ దానికి గుర్తింపు ఇచ్చాం, వాళ్ళ వెనకాల మనం నిలబడ్డాం. కానీ దురదృష్టవశాత్తు ఈరోజు గత 10 ఏళ్లలో మన పాలకులు వచ్చిన మార్పుల ఫలితంగా ఈరోజు మనం ఇజ్రాయెల్తో కూడా సంబంధాలు పెట్టుకొని చివరికి మన దేశ ప్రధాని కూడా ఇజ్రాయెల్ పోవటం, ఇవన్నీ కూడా మనం ఇంటర్నల్గా వచ్చిన మార్పులు కూడా మనం చూస్తున్నాం. కానీ వాస్తవానికి మన స్వాతంత్ర పోరాటంలో గాంధీజీ మొదలుకొని ఇప్పటిదాకా మన దేశంలో ఉండే వామపక్షాలు కానీ ప్రజలు కానీ ప్యాలెస్టీనాకు ఈరోజు 148 దేశాలు ప్యాలెస్టీనాను ఐడెంటిఫై చేయటమే కాదు, మన 2 సార్లు ఓటింగ్, ఒకటి శాంతి కోసం ఓటింగ్లో కానీ, అలాగే సెటిలర్స్ పేరుతో ఇజ్రాయెల్ చొరబాటును వ్యతిరేకిస్తూ చెప్పిన ఓటింగ్లో కానీ దానికి మొత్తం మెజారిటీ వచ్చింది. ఒక ఆస్ట్రేలియా, ఇట్లాంటి జపాను, america ఇట్లాంటి దేశాలు మినహా మెజారిటీ దేశాలు హాజరయ్యి కొన్ని దేశాలు తప్పించుకోవడానికి దాని ఓటింగ్లో కూడా పాల్గొనకపోవడం కూడా జరిగినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఈరోజు మొత్తం బీరూట్ కేంద్రంగా జరుగుతూ మొత్తం దీన్ని పశ్చిమాసియా అనే అంతా కూడా ఇది కబలించాలనేటువంటి దాన్ని చేస్తూ ఉంది. ఆ తర్వాత ప్యాలెస్టీనాకు సంబంధించి అరబ్ లీగ్స్లో అది ఎంటర్ అవటం, దానికి 76 ఆ ప్రాంతంలోనే దానికి మెంబర్షిప్ ఇవ్వటం, ఇవన్నీ కూడా జరిగింది. ఈ నేపథ్యంలో 1990 తర్వాత యుఎస్ఎస్ఆర్లో వచ్చినటువంటి మార్పు, మొత్తం రష్యాలో సోవియట్ యూనియన్ పతనం, మొత్తం ప్రపంచ దేశాల్లో బలాబలాల్లో కూడా అనేక మార్పులు వచ్చినాయి. 90 తర్వాత మన దేశంలో కూడా కొంత వైఖరి ఇజ్రాయెల్ పట్ల మారుతూ వచ్చిన పరిస్థితి ఉంది. యాక్చువల్గా 93లో సౌదీ అరేబియాకి, 92 ఆ ప్రాంతంలో సౌదీ అరేబియాకి పాలస్తీనాకు అగ్రిమెంట్ ఉంది, అంటే పాలస్తీనాను గుర్తించే అగ్రిమెంట్. అలాగే 92లో నార్వే రాజధాని అయినటువంటి ఓస్లోలో ఒక ఒప్పందం జరిగింది, ప్యాలెస్టీనాకు ఇజ్రాయెల్కు జరిగినటువంటి ఒక పీస్ అగ్రిమెంట్.
దీన్ని కూడా ఈరోజు అది తర్వాత కాలంలో దాన్ని అధిగమించే ప్రయత్నం చేసింది, దాన్ని లెక్క చేయకుండా ఆ రకంగా ముందుకు పోయింది. అందుకని యాసర్ అరఫత్ నాజర్ నాయకత్వం జరిగిన ఆ అగ్రిమెంట్ని కూడా అది తర్వాత కాలంలో అతిక్రమిస్తూ వచ్చింది. ఇదంతా కూడా మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో ఏంద్రా అంటే మొత్తం అది 2006 దాకా ప్యాలెస్టీన్ కూడా ఆక్యుపై చేసి కొంతకాలం పాలించింది. చివరికి చేతులు ఎత్తేసిపోయిన తర్వాత 2006 ఆ చివరి నాటికి మనం ఇప్పుడు ప్యాలెస్టీన్ అనే ఒక భాగం ఏదైతే స్ట్రిప్ అంటున్నామో ఆ ప్రాంతంలోకి హమాస్ బలపడటం జరిగింది. హమాస్ నేరుగానే 2006 తర్వాత అది అధికారంలో రావటం, ఆ ప్రాంతంలో హక్కుల కోసం అది డిఫెండ్ చేయటం కూడా జరిగింది. అట్లా gaza స్ట్రిప్లో PLO మనందరికి తెలుసు, 60 ఏళ్ళలోనే యాసర్ అరఫత్ నాయకత్వంలో PLO ఏర్పడటం జరిగింది. ఆ తర్వాత అది ఆ gaza కేంద్రంగా దాని యొక్క ప్రాబల్యం కూడా పెరుగుతూ వచ్చింది. అది రెండు భాగాలుగా ఉంది, ఒకటి gaza స్ట్రిప్, ఒకటి ప్యాలెస్టీనా. ఈ నేపథ్యంలో 2007 తర్వాత హమాస్ నేరుగా అధికారంలో రావడం, ఇందులో రెండు తేడాలు ఉన్నాయి. హమాస్ ఏమో అసలు ఇజ్రాయేలీ యొక్క దేశాన్నే గుర్తించడం లేదు, గుర్తింపునే అది అంగీకరించట్ల, అసలు దేశం లేదు, అది వచ్చి చొరబాటుగా వచ్చింది, దాని తరిమేయాలనేది వాళ్ళ తాలూకా వైఖరి. అయితే PLO ఏదైతే ఇప్పుడు PLO ఏదైతే ఉందో ఇది మాత్రం ఇజ్రాయెల్ గుర్తింపును ఐడెంటిఫై చేస్తుంది. టూ నేషన్కి అది తర్వాత కాలంలో మద్దతు కూడా ఇచ్చిన పరిస్థితి కూడా, అనేక అగ్రిమెంట్లో కూడా అది భాగస్వామ్యం అయ్యింది. తర్వాత ట్రంప్ america అధ్యక్షుడైన తర్వాత 2017 ఆ ప్రాంతంలో నేరుగా వాళ్ళ రాయబార కార్యాలయాన్ని ఏదైతే మనం ఇందాక చెప్పినట్టు jerusalem అనేటువంటిది అది రెండు ప్రాంతాలకి మధ్యలో ఉండాలనేది ఏదైతే యుఎన్ తీర్మానం ఉందో దానికి భిన్నంగా జెరూసలేంలో రాయబార కార్యాలయం ఏర్పాటు చేయడం, ఆ రకం ఇజ్రాయెల్ రాజధాని jerusalem అనే భావన రావడానికి కూడా ఈ ఉద్రిక్తతలకు దాని వెనకాల బ్యాక్గ్రౌండ్లో ఉంది. ఆ తర్వాత చిన్న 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 అడపదడప జరుగుతూ చివరికి లాస్ట్ ఇయర్ అది హమాస్ మీద దాడి చేయటం, ఆ హమాస్ ముందు దాడి చేయటం, తర్వాత హమాస్ మీద అది దాడి చేయటం, ఏది జరుగుతూ ఇప్పుడు పశ్చిమాసియా అంతా కూడా ఇది అంటుకుని ఉంది. ఇప్పటికే హమాస్ చీఫ్ను, పొలిటికల్ చీఫ్ను చంపేశారు. అలాగే ఇప్పుడు హెజ్బుల్లా, ఇప్పుడు లెబనాన్లో షియా మిలీషియాకు గ్రూప్ ఉందో ఇప్పుడు ఇరాన్ నాయకత్వంలో వాళ్ళ చీఫ్ను కూడా చంపేయటం, అలాగే సైనిక అధికారులను చంపేయటం, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. ఇందులో మనం ఒకటి ఇజ్రాయేలు వెనకాల యూకే, USA ఇవన్నీ ఫ్రాన్స్ ఇట్లాంటి దేశాలు ఉండటం. ఇప్పుడు ఈ ఇరాన్ వెనకాల కూడా ఇప్పుడే మనం చూస్తే రష్యా లాంటి దేశాలు కూడా అవసరమైతే మద్దతుగా ఉండేటువంటి పరిస్థితి కూడా ఈరోజు మనం చూస్తున్న పరిణామాలు చూస్తే అర్థమవుతుంది. అంతేకాదు ఇరాన్ మనం హమాస్ ఇప్పుడు పాలెస్టైన్లో ఉండే హమాస్ కానీ, అలాగే యెమెన్లో ఉండే హోతీ తిరుగుబాటుదారులు కానీ, ఇప్పుడు లెబనాన్లో ఉండేటువంటి హెజ్బుల్లా లాంటి సంస్థలు కూడా ఈ గ్రూప్లో ఉండటం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఈరోజు ప్రజాస్వామ్యవాదులంతా కోరుకోవాల్సింది ఇది ప్యాలెస్టీనా సమస్య. ప్యాలెస్టీనా అనేది ఒక దేశంగా దాన్ని గుర్తించడమా లేదా అనే దాన్ని చివరికి ఇరాన్ వర్సెస్ ఇజ్రాయెల్గా మార్చే ఒక ప్లాను ఇందులో ఉంది. అందుకని ఇప్పటికైనా america లాంటి దేశాలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈరోజు మీరు గతంలో ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్లను ఏదో ఏరి పారేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి 20 ఏళ్ళ తర్వాత తోక ముడుచుకుని ఎట్టబోయారు. అనేక దేశాల్లో జరిగింది. ఆఖరికి మనం చూస్తే ఈ లిబియా గడాఫీని లేపేస్తామని చెప్పి చివరికి ఏం చేతులు ఎత్తేసారు. ఈ రకంగా ప్రపంచంలో తన ఆధిపత్యం కోసం ఏదో ఉగ్రవాదులు అని చెప్పి లేదా వాళ్ళ దగ్గర న్యూక్లియర్ ఫోర్స్ వస్తున్నాయని చెప్పి చేసి ఆ రకంగా చివరికి తోక ముడిచిపోవటం జరిగింది. చివరికి ఈ నేపథ్యంలో ఈ హజ్బుల్లా చీఫ్ని చంపిన తర్వాత చివరికి ఇరాన్ రాజధాని టెహ్రాన్లోనే ఉండేటువంటి హమాస్ చీఫ్ని చంపిన తర్వాత వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? తిరిగి వాళ్ళు కూడా క్షిపణులతో, బాలిస్టిక్ క్షిపణులతో దాడి చేశారు. ఆ తర్వాత ఇక్కడ కూడా తీవ్రమైన నష్టం జరిగింది. తిరిగి ఇప్పుడు నేతన్యాహు బహిరంగంగా చాలా పెద్ద తప్పు చేశారు, దీనికి తీవ్రమైన పరిణామాలు ఉంటాయని చెప్తున్నారు. america లాంటి దేశం, america అధ్యక్షుడు నేరుగా మీరు న్యూక్లియర్స్ మీద కాకుండా ఇతర ప్రాంతాల్లో దాడి చేయండి అని చెప్తున్నా, ట్రంప్ లాంటి వాడు ముందుకు వచ్చి అసలు న్యూక్లియర్స్ మీద దాడి చేయండి మేము చూసుకుంటాం అనేటువంటి, నేనే రేపు గెలుస్తాననేటువంటి భావంతో కేవలం ఎన్నికల కోసం, ఓట్ల కోసం ఇటువంటి డ్రామాలు, టిక్లు ఈరోజు దేశంలో మొదలయ్యాయి. ఈ నేపథ్యంలో ఈరోజు ప్రపంచ శాంతిని కోరుకునేటువంటి ప్రజలందరూ కూడా ఐకమత్యంగా ఈరోజు ప్యాలెస్టీనాకు మద్దతుగా నిలవాల్సిన అవసరం ఉంది. ప్యాలెస్టీనాను గుర్తించాల్సిన అవసరం ఉంది. మన దేశంలో తీసుకున్న ఏదైతే యూటర్న్ ఉందో దాన్ని పాలకులు మరొకసారి గుర్తించాలా, దేశ చరిత్రను మరొకసారి చదవాలా, స్వాతంత్ర పోరాటంలో మనకున్న బ్యాక్గ్రౌండ్ కూడా చదివి ఆ రకంగా మనం వైఖరిలో మార్పును సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్యాలెస్టీనాను గుర్తించి ఆ రకంగా దాన్ని గుర్తించే దానికి ఒత్తిడి కూడా ఈరోజు ప్రపంచ దేశాలు ఈరోజు కోరుకుంటుంది. ప్యాలెస్టీనా ప్రజలందరూ ఒకటే. మనం చూస్తున్నాం, వీడియోలో చూస్తున్నాం. ఇప్పుడు చాలా ఛానళ్ళు, మీడియా కూడా దాన్ని మిస్లీడ్ చేసి ప్రఖ్యాత మీడియాలతో కూడా america చేతుల్లో ఉండటం వల్ల ఈరోజు జరుగుతున్న వాస్తవాలు కూడా వక్రీకరించే పరిస్థితి. ఒక నాకు తెలిసి BBC, CNN, Al Jazeera ఇటువంటి ఛానల్ తప్ప మిగతా మేజర్ ఛానల్ అన్ని కూడా ఈరోజు దానికి యాంటీగా చూపించే పరిస్థితి వచ్చింది. 45,000 మంది చనిపోయారంటేనే ఇది ఎంత దుర్మార్గమైన పరిస్థితి ఉందో అర్థమవుతుంది. శవాల గుట్టులాగా ఉంది. ఈరోజు 25 లక్షల మందికి సొంత దేశంగా ఒక మాకంటూ ఒక దేశం లేదా అని చెప్పి వాళ్ళు గోడు వెళ్ళు పోసుకుంటున్న పరిస్థితి ఈరోజు కోట్లాది మంది గుండెలు కదిలించిన పరిస్థితి ఉంది. ఇప్పటికే కాళ్ళు పోయిన వాళ్ళు, చేతులు పోయిన వాళ్ళు, తల పోయిన వాళ్ళు, ఇట్లా అనేక అవయవాలు పోగొట్టుకున్న బాంబుల దాడిలో నిత్యం బాంబుల శబ్దాలతో ఎక్కడ ఏ రోజు బాంబు పడుతుందో తెలియదు. హాస్పిటల్ మీద బాంబులు, స్కూల్ మీద బాంబులు, ఆఖరికి శరణార్థులు ఉండేటువంటి దాని మీద కూడా బాంబులు వేసి ఈ రోజు తన పైత్యాన్ని చూపిస్తున్న పరిస్థితి వచ్చింది. మానవ హరణం జరుగుతుంది ఈరోజు ప్యాలెస్టీన్లో. అందుకనే మానవతా దృక్పథంతో ఈరోజు ప్రపంచ దేశం అంతా కూడా ఐక్యంగా ప్యాలెస్టీనాను కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. ప్యాలెస్టీనాకు ఖచ్చితంగా టూ నేషన్స్ మీద వాళ్ళు వెంటనే వెనక్కి ఇప్పుడు ప్రతిసారి దాటేసినప్పుడల్లా రావటం, భూమిని ఆక్యుపై చేయటం, ఇప్పుడు చివరికి ఇంత చిన్న స్ట్రిప్గా మారింది ప్యాలెస్టీనా gaza ప్రాంతం. చిన్న రెండు ముక్కలుగా మిగిలాయి. ఒకప్పుడు సొంత దేశం, వాళ్ళకి దేశం లేకుండా చేసి వాళ్ళ దేశం తరిమేసి చివరికి చిన్న రెండు ముక్కలుగా మిగిల్చిన పరిస్థితి వచ్చింది. అందుకని ఇప్పటికైనా ప్రజాస్వామ్య కాదకులు, ముఖ్యంగా ఈ రేపు సంవత్సరం జరుగుతున్న నేపథ్యంలో వామపక్షాలు పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా కూడా ప్యాలెస్టీనాకు మద్దతుగా, పీస్కు మద్దతుగా కార్యక్రమం చేయబోతున్నారు. దీనిలో ప్రజాస్వామ్య బాధలందరూ కూడా బలపరిచి రాబోయే రోజుల్లో యూటర్న్ తీసుకున్న మోడీకి వ్యతిరేకంగా మనం అందరం కూడా ప్యాలెస్టైన్కు మద్దతుగా చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.